హాయ్ అందరికి నమస్తే, మంచిగా ఉన్నారా? Welcome back to మన ఛానల్ shruthithosopathi.
Hi అందరికి సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే గిచ్చుతా, సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే గిచ్చుతా.
ఈరోజు మేము Buckingham ప్యాలెస్ చూడడానికి వచ్చినాం, నేను, బావ, అక్క అండ్ క్లారిసా పాప. సో ఇది
హాయ్.
అండ్ లోపలికి పోయి Buckingham ప్యాలెస్ అంటే ఏంటనంటే ఇప్పటికీ ఈ దేశం అయితే రాజుల పాలనలు ఉన్నది. దాని స్టోరీ మొత్తం ఆ వీడియో ఏమంటారు Buckingham ప్యాలెస్ చూపించుకుంటే మీకు చెప్తా, చూడుర్రి.
ఫైనల్లీ ఎప్పటి నుంచో చూపెడదాం అనుకుంటున్నా, ఈ రోజు అయితే కుదిరింది. ఇగో ఇదే Buckingham ప్యాలెస్. Buckingham ప్యాలెస్ అంటే ఏంటంటే లండన్లోని ఒక రాజ నివాసం, మళ్ళీ యూకే చక్రవర్తి యొక్క పరిపాలన ప్రధాన కార్యాలయం. అంటే ఇక్కడనే జాతీయ సంబరాలు, సంతాపాలు అన్ని ఇక్కడనే జరుగుతాయి. అసలు రాజ కుటుంబానికి సంబంధించిన, ఈ దేశానికి సంబంధించిన చాలా వరకు ఇంట్లోనే జరుగుతాయి. అది అక్కడ జెండా కనబడుతుంది కదా, లోపల రాజు ఉంటే ఒక జెండా ఉంటది, రాజు లేకపోతే ఇంకో జెండా ఉంటది. అండ్ వీళ్ళని చూడుర్రి గార్డ్స్, అసలు ఇది ఎట్లుంటదట అని అంటే కంటిన్యూస్గా మనకి ఎంత టైం అయినా eight hours twelve hours, so మనకి షిఫ్ట్ ఉన్నంతసేపు అట్లనే నిల్చోవాలి. అస్సలు అంటే అస్సలు కదలకుండా, కనురెప్పలు ఇట్లా వాల్చకుండా నిల్చోవాలట. కొన్ని కొన్ని సార్లు మస్తు మంది అట్లా నిల్చొని నిల్చొని స్పృహ తప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారట. అండ్ వీళ్ళని చూస్తేనైతే అస్సలు భలే అనిపిస్తుంది. మనం ముందుకు పోయి ఇట్లా మనం వాళ్ళని టచ్ చేసినా కూడా వాళ్ళు అసలు కదలరు. ఆ వెయిట్ ఉంటుంది, ఆ గన్ను కూడా మస్తు వెయిట్ ఉంటుంది. ఆ వెయిట్ భుజాన్ని వేసుకొని మస్తు సేపు అంటే మస్తు సేపు అట్లనే ఉంటారు. అండ్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చేంజ్ అవ్వడానికి కూడా వాళ్ళు డైరెక్ట్ పోయి వాళ్ళు డైరెక్ట్ పోయి చేంజ్ అవ్వడానికి ఉండదు. ఒకళ్ళు పోయి అక్కడ ప్రాసెస్ ఉంటుంది చూడుర్రి. ఇది మనం ఎట్లా ఇప్పుడు షిఫ్ట్లకు ఒకళ్ళు రాగానే మనం వెళ్ళిపోతాం, కానీ గార్డ్స్ మాత్రం అట్లా ఉండదు. దీని ముందుండే గార్డ్స్ అందరూ బాగా స్ట్రిక్ట్ అంటే చాలా స్ట్రిక్ట్ ఉంటది ఇక్కడ. పోలీసులు కానీ అండ్ ఇలాంటి గార్డ్స్ కానీ ఇట్లనే పని చేసేటోళ్ళు అయితే బాగా స్ట్రిక్ట్ గా పని చేస్తారు. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా బాగా స్ట్రిక్ట్ ఉంటాయి. మీకు చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటున్నా ఈ వీడియోలో. అండ్ then ఇంకో ఇది అక్కడొకరు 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 ఎట్లున్నారో చూడుర్రి. అండ్ ఇది ఎంత పెద్ద ఉందో అదే జెండా నేను ఇంతకుముందు చెప్పింది. సో రాజు ఉన్నప్పుడు ఒక లెక్క, రాజు లేనప్పుడు మస్తు మంది లండన్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి పోతారు. అండ్ అక్కడ అది గోల్డ్ కాదు, గోల్డ్ అనుకునేరు, అది గోల్డ్ పూత పోసింది ఉట్టిదే. గేట్లు కూడా భారీ భారీ గేట్లు. అసలు ఎంత జనాలు అని అంటే మేము పోయిన రోజు కూడా మస్తు జనాలు ఉండే, ఎందుకంటే కొంచెం ఎండ కూడా కొడుతుంది. సో ఎండ కొట్టినప్పుడే ఇక్కడ జనాలు బయటకు వెళ్ళి చూడడానికి తిరగడానికి ఇష్టపడతారు. అండ్ ఇక్కడ ఒక గైడ్ కూడా దొరుకుతాడు మనకు, వేరే దేశాల నుంచి వచ్చే వాళ్ళకు అన్ని తిప్పుకుంటా మొత్తం చెప్తా ఉంటాడు హిస్టరీ మొత్తం.
సో ఇక ఇట్లుంటుంది అన్నట్టు ఇక్కడ ముచ్చట. అండ్ నేను ఎందుకు Welsh బావ వాళ్ళకు Buckingham ప్యాలెస్ చూపెడుతున్నా, మీకు డౌట్ రావచ్చు, వాళ్ళు లండనే కదా మీరెందుకు చూపెడుతుండ్రు, వాళ్ళు ఇంతకుముందు చూడలేదా అని. సో ఇక్కడ ముచ్చట ఏంటంటే వీళ్ళు మన లెక్కనే మనం హైదరాబాద్కి పోయి అన్ని టూరిస్ట్ ప్లేసెస్లో ఎక్కడెక్కడ నుంచో వచ్చి హైదరాబాద్లో విజిట్ చేస్తారు, కానీ చుట్టుపక్కల పల్లెటూర్లలో పోము కదా. సో ఇక్కడ కూడా బావ అంతే, వర్క్ పని మీద లండన్కి బావ మస్తు సార్లు లండన్ వచ్చుకుంటా పోయిండంట, కానీ ఎప్పుడు ఇట్లా విజిట్ చేయలేదు. సో ఇక్కడ ఈ ప్యాలెస్ కానీ ఇక్కడ విజిట్ చేసే ప్లేస్లు ఏమేమి ఉన్నాయో అవి అసలు ఏం తిరగలేదట, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా రాలేదు. సో ఇక్కడ కూడా సేమ్ అంతే, లండన్ బయట ఉన్న చుట్టుపక్కల విలేజ్ పీపుల్ అసలు రారు, వాళ్ళు విలేజ్ ఉండడానికే ఇష్టపడతారు. అండ్ ఆ తర్వాతనైతే బాబా వాళ్ళు చూసిండ్రు. ఆ తర్వాత ఇంకా మేము కొన్ని ప్లేసులు కవర్ చేద్దామని బయలుదేరినాము. అట్లనే ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది. సో ఈ ప్యాలెస్ చుట్టూ మొత్తం పెద్ద పార్క్ ఉంటుంది. ఇంకా సమ్మర్లో అయితే మస్తు అంటే మస్తు జనాలు పోయి అక్కడ చెద్దర్లు వేసుకొని వండుకుంటారు ఎండకి గార్డెన్లలో. చూడు ఎంత మస్తు ఉన్నాయో. ఒక చిన్న లేక్ ఉంది అక్కడ. అండ్ ఇగో ఈ ఉడతలు పిట్టలు ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది అసలు. అండ్ అట్లనే ఇక్కడ చెట్లు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కలాగా కనబడతాయి, అసలు మస్తు అందంగా కనబడతాయి. అండ్ ఆ నీళ్ళల్లో బాతులు కొన్ని రకాల బర్డ్స్ ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు బోర్ కొట్టదు, రోజు పోయినా కూడా పోయి అక్కడ చూడబుద్ధి అవుతుంది. అండ్ ఆ రోజు అయితే వెదర్ మస్తు ఉంది. సో Welsh బావ వాళ్ళు వచ్చిన రోజు వెదర్ చాలా అంటే చాలా బాగుండే. అండ్ ఆ తర్వాత ఏమైందంటే,
సో నేనైతే మధ్యలో వాష్రూమ్ పోదామని వచ్చిన. ఇక్కడ చూడురి, మనకు సులభ్ కాంప్లెక్స్లో ఎట్లుంటే ఇక్కడ కూడా అట్లనే ఉంది. కానీ మనం ఇక్కడ ట్వంటీ పెన్స్ అంటే ఇక్కడ కార్డ్ ట్యాప్ చేస్తే మనము అంటే ఇరవై రూపాయలు ట్యాప్ చేస్తే కట్ అవుతాయి పైసలు, ఆ డోర్లో ఓపెన్ అవుతాయి. తర్వాత బయట నుంచి లోపల నుంచి సారీ బయటకు వచ్చేటప్పుడు ఓపెన్ అయిపోతాయి, మన స్పర్శ తగలగానే ఆ గేట్లు ఓపెన్ అయిపోతాయి. ఈరోజు అయితే మస్తు మంచిగా ఉంది ఎండ, మంచిగా అనిపిస్తుంది. నీ అబ్బాయి ఏం లొకేషన్ ఉందిరా ఈడ, అసలు ఒక్కసారి కూడా రాలేదు ఇన్ని రోజుల నుంచి లండన్ ఉంటున్నా.
చూడుర్రి అసలు వెదర్ ఎట్లుందో. ఈ లేక్లా ఒక పెద్ద పెద్ద బాతులు, అసలు ఎంత మస్తు ఉందంటే లొకేషన్ అయితే హైలైట్ ఉంది. ఇవి చూడుర్రి అసలు, అమ్మ నాకైతే ముట్టుకోబుద్ధి అయింది, కానీ ఇక నాకు ఈత రాదు కాబట్టి అంత దగ్గర దాకా పోయే సాహసం చెయ్యలేదు. అసలు నాకు ఇక్కడ ఉన్నంత సేపు ఇంకా కొంచెం సేపు ఉంటే అయిపో అనిపించింది. అండ్ ఇగో ఇలాంటి జంటలను చూసినప్పుడైతే నాకు మస్తు అనిపిస్తుంది అసలు. అసలు అప్పటి నుంచి ఇవి బాతుల హంసలు అర్థమైతలే, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయుర్రి. ఆ తర్వాత మేము బిగ్ బెన్ దగ్గరికి పోయినాము చూడ్డానికైతే. అసలు నేను డే టైంలో ఇవన్నీ చూడ్డానికి నేను కూడా ఎప్పుడు తిరగలేదు. సో Welsh బావ వాళ్ళు వచ్చిర్రు కాబట్టి వాళ్ళకు చూపించుకుంటా నేను కూడా తిరుగుతున్నా. అసలు డే టైంలో లండన్ మస్తు ఉంటుంది తిరగడానికైనా చూడ్డానికైనా. ఫుల్ ప్లేసెస్ ఉంటాయి, ఎన్నంటే అన్ని ఉంటాయి. తిరిగి నడుచుకుంటా ఎంత దూరం పోతే అంత దూరం చూడదగ్గ ప్రదేశాలు ఉంటాయి. అండ్ ఇది parliament of Westminster building.
Baba, what you thinking about? What this sir?
I think I like this I do. This is the nicest thing I've seen it.
So బావకు ఆ పక్క నచ్చిందని చూపెట్టిండు. మాకు మాత్రం Big Ben and Parliament of Westminster ఈ పక్క నచ్చింది. అసలు చూడు ఎంత మస్తుందంటే ఇది బాగా పాతకాలం బిల్డింగ్. అండ్ జనాలు అయితే ఆ రోజు కొట్టిన ఎండకైతే ఎంతమంది జనాలు బయటకు వచ్చి చూసిరో, నార్మల్లీ అసలు ఎండ కొట్టినా కొట్టకున్నా కూడా బయటకు వస్తారు. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ బ్యాగులు కనబడుతున్నాయి కదా, సో మస్తు మంది స్కూల్స్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ ట్రిప్పులకు రావడానికి సారీ ట్రిప్పులకు వచ్చే ముందు ఇట్లా సేమ్ కలర్ బ్యాగులు వేసుకుంటారు. అండ్ క్లరీసా పాపనైతే చూడుర్రి ఎంత ఘోరంగా ఏడిచిందో ఆ రోజైతే, అందరిని ఏడిపించింది. సో ఫస్ట్ టైం బావ లండన్లో మెట్రో ఎక్కిండట, ఇదే ఫస్ట్ టైం అట, ఇంతకుముందు ఎప్పుడు ఎక్కలేదంట. అంట ఈ ఎక్స్పీరియన్స్ మస్తు కొత్తగా అనిపించింది అని అన్నాడు. నేనైతే షాక్ అయినా, ఎందుకంటే ఇక్కడనే కదా ఉండేది, అసలు ఏంది తెలియదు అని. సో లండన్ అవతల ఊర్లలో అయితే ఇంత ట్రాన్స్పోర్ట్ ఇంత మంచిగా ఉండదు, ఇక్కడ మాత్రం మస్తు ఉంటుంది. లండన్ సెంట్రల్ లండన్లో ట్రాన్స్పోర్ట్ అనేది మస్తు, ట్రైన్స్ బస్సెస్ కానీ బాగుంటాయి, ఎందుకంటే జనాలు బాగా మంది ఉంటారు కాబట్టి. లండన్ అవతల అంతగానం ఉండదు కాబట్టి సో వీళ్ళకంతా తెలియదు. ఇక్కడ నిమిషానికి ఒక ట్రైను, రెండు నిమిషాలకు ఒక ట్రైన్ వస్తుంది. సో ఇది చూసి అయితే బాగా షాక్ అయ్యిండు మెట్రో చూసి. ఆ తర్వాత అయితే ఇక ఈమెను పట్టుకొని అక్క ఉరుకుతా ఉన్నది, ఆడిస్తా ఉన్నది. సో మేమైతే ఇప్పుడు హోటల్కి బయలుదేరినాము. సో వీళ్ళైతే ఉన్న త్రీ డేస్ హోటల్లో స్టే చేసారు. అండ్ చిన్న పిల్లలను పట్టుకొని బయట తిరుగుడు అయితే అసలు అంత ఈజీ కాదు. ఆ త్రీ డేస్ వీళ్ళతో ఉన్నప్పుడు అర్థమైంది ఎంత కష్టమవుతుందో అసలు మన ఇంట్లో లేకుండా పేరెంట్స్ అంటే ఇంటికాడ ఇండియాలో అయితే చిన్నపిల్లలను పట్టుకొని ఉంటారు, ఎవరో ఒకరు కాకుండా ఒకరు, ఒకరు కాకుండా ఒకరు. కానీ ఇక్కడ ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండే ఉంటారు కదా, సో పిల్లలను చూసుకోవడం అయితే మస్తు అంటే మస్తు కష్టం అవుతుంది. అండ్ then హోటల్కి అయితే పోయినాము. ఆ తర్వాత ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తిని అక్కనే ముచ్చట్లు పెట్టుకుంటూ వండుకున్నాము. అండ్ ఈ వీడియో అయితే నేను మీకు నచ్చింది అని అనుకుంటున్నా. And thank you so much for watching this video. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకొని అటనే పక్కనున్న గంటను కూడా కొట్టుర్రి. బాయ్ అందరికీ, టేక్ కేర్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇటువంటి లండన్ కొత్త కొత్త ముచ్చట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిరైతే మర్చిపోకుండ్రి. బాయ్ అందరికీ.